హాయ్ అండి, నమస్తే. నేను మీ రూప. నేను స్వర్ణగిరిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం జరిగింది. ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలో చూద్దాము. ముందుగా హైదరాబాద్ రైల్వే స్టేషన్ చేరుకొని అక్కడి నుంచి జేబీఎస్ నుంచి కానీ ఎంజీబీఎస్ నుంచి కానీ ఆ బస్ స్టాండ్స్ నుంచి యాదగిరిగుట్ట వెళ్ళే బస్సు ఏ బస్సు ఎక్కినా సరే మనం స్వర్ణగిరిని నేరుగా చేరుకోవచ్చును. ఇలా బస్సులో ప్రయాణం చేయాల్సి ఉంటుంది. బస్సులో కండక్టర్కి స్వర్ణగిరి అని చెప్తే టికెట్ అయితే ఇస్తారు. అప్పుడు మనం ప్రయాణం చేస్తున్నప్పుడే బస్సులో నుంచి స్వర్ణగిరికి దగ్గరగా వెళ్తుండగానే మనకి స్వర్ణగిరి ఆలయం అయితే హైవే మీద నుంచి కనిపిస్తుంది బస్సులోంచి. ఇగో చూడండి, ఈ విధంగా కనిపిస్తుంది. ఈ విధంగా కనిపించిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్కి అయితే మనకి టెంపుల్ బస్ స్టాప్ అయితే వచ్చేస్తుంది, స్వర్ణగిరి బస్ స్టాప్. ఇక్కడ బస్ దిగి రోడ్డు అయితే క్రాస్ చేయాలి. రోడ్డు క్రాస్ చేసిన తర్వాత మనకి ఒక బ్యానర్ అయితే ఉంటుంది. ఈ బ్యానర్ చూశాను. ఈ బ్యానర్ చూడడం వల్ల ఏంటంటే స్వర్ణగిరికి ఎలా వెళ్ళాలి అన్నది మనకి అర్థమైపోతుంది. ఆ యారో మార్క్ చూసాము. కొంచెం ముందుకు వెళ్తే ఆటోస్ ఉన్నాయి. పర్ హెడ్ అయితే థర్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. రోడ్డు పై నుంచి టెంపుల్ దగ్గర వరకు తీసుకెళ్తామని చెప్పారు. ఇలా ఇదంతా దారి, ఇంకా రోడ్డు వేయలేదు, వేయాల్సి ఉంది. ఈ దారిలో మేము ప్రయాణం చేసాము. ఇలా వెళ్ళిన తర్వాత దూరం నుంచి అయితే టెంపుల్ చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇలా ప్రయాణం చేస్తున్నప్పుడు రోడ్డు అయితే అంత బాగాలేదు, కానీ ఆ టెంపుల్లోని స్వామివారిని ఎప్పుడు చూస్తామా అని అయితే అనిపించింది. ఈ టెంపుల్ అయితే మనకి భువనగిరి జిల్లాలో ఉంటుంది. స్వర్ణగిరి అని నామకరణం చేశారండి. ఈ టెంపుల్ మానేపల్లి హిల్స్లో ఉంది. మానేపల్లి ట్రస్ట్ వాళ్లే ఈ టెంపుల్ని నిర్మించారు. అయితే ఈ టెంపుల్ని మార్చి ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగిందండి. ఇలా టెంపుల్ ఎంట్రన్స్ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత చూడండి ఎట్లా ఉందో, చాలా అద్భుతంగా ఉంది. స్వామివారి పాదాలు చాలా నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ మార్గానికి రామానుజ మార్గాన్ని కూడా నామకరణం చేశారు. సుమారు ఇరవై రెండు ఎకరాల ప్రాంగణంలో ఈ స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ నిర్మాణం అయితే జరిగిందండి. స్వామివారి పాదాలను చూసి ఎంత మనసుకైతే చాలా ఆనందం వేసింది. చూడండి, ఈ ప్రాంగణం ఇంత అద్భుతంగా ఉంది. అలాగే స్వామివారి పాదాలకి కొంచెం ఇటు సైడ్ వస్తే మనకి కాళ్ళు కడుక్కోవడానికి ఇక్కడ ట్యాప్స్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. ఎక్కడి నుంచి వచ్చినా మనం టెంపుల్కి వెళ్ళలేము అంటే పవిత్రంగా ఉండాలి కాబట్టి కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళడం మన హిందూ సాంప్రదాయము. అలాగే ఈ టెంపుల్లో కూడా ఇటు సైడ్ ట్యాప్స్ దగ్గర కాళ్ళు కడుక్కొని వెళ్తారు. ఇక్కడ ఆలయానికి సంబంధించిన సేవల్లో పాల్గొనడానికని ఎవరైనా పాల్గొదలిచిన వాళ్ళు పిఆర్ఓ ఆఫీస్ దగ్గర సంప్రదించాలి. వాళ్ళు నైట్ స్టే చేయడానికి కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఎవరికైనా ఏదైనా అవసరం ఉంటే పిఆర్ఓ ఆఫీస్ దగ్గర వెళ్ళి కనుక్కోవచ్చు అని బోర్డు పెట్టారు. అక్కడ నుంచి కొంచెం మనం ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ అన్నమాచార్య కూడా ఉంటారు, ఒక స్టాట్యూలా ఉంటుంది. ఈ రథం ఉంది కదా, చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడి నుంచి ఇలా కొంచెం కానీ మనం ముందుకు వెళ్ళినట్లయితే అక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, స్టెప్స్ పైనుంచి మనం లోపలికి వెళ్ళవచ్చును. బయట నుంచి టెంపుల్ వ్యూ చూసినప్పుడు శంకు చక్రం నామం కనిపిస్తాయండి. చాలా అద్భుతంగా ఉంటాయి. అసలు ఎవరైనా సరే ఆ చూసిన వెంటనే నమస్కారం చేయాల్సిందే. ఓం నమో నారాయణాయ శ్రీ వెంకటేశ గోవింద ఋషికేశ పద్మనాభ అని చెప్పుకోవాల్సిందే. అంత అద్భుతంగా కనిపిస్తుంది. ఉరి చుట్టూ నాలుగు గోపురాలతో టెంపుల్ మాత్రం చాలా సుందరంగా అనిపించింది. లాంగ్ వ్యూ, షార్ట్ వ్యూ అసలు నాకు చాలా మంచిగా అనిపించింది. నేను ఫస్ట్ వెళ్ళాను, తర్వాత మళ్ళీ వెళ్ళాను. నాకు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు సాటిస్ఫై అవ్వలేదు, అందు గురించి రెండోసారి కూడా వెళ్ళి మార్నింగ్ టు ఈవినింగ్ ఉండిపోయి చాలా టైం స్పెండ్ చేయాలనిపించింది. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు టైం ఎక్కువ స్పెండ్ చేయలేదు కాబట్టి సెకండ్ టైం వెళ్ళి టెంపుల్లోనే చాలా ఎక్కువ టైము స్పెండ్ చేశాను. స్వామివారి పాదాలను దర్శించుకున్న తర్వాత మనం అక్కడి నుంచి టెంపుల్ వైపు వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా స్టెప్స్ పైన కూడా వెళ్ళవచ్చు. ఆ పక్క నుంచి నార్మల్ దారి కూడా ఉంటుంది. అలాగే కార్సులో వచ్చేవాళ్ళు, బైక్స్లో వచ్చేవాళ్ళు, ఒకవేళ ఎవరైనా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, ఒకవేళ నడవలేని వాళ్ళు ఉంటే డైరెక్ట్గా టెంపుల్ బ్యాక్ సైడ్కి చేరుకునే విధంగా వేరే రూట్ కూడా ఉందండి. అలాగే మేమైతే ఈ స్టెప్స్ పై నుంచి వెళ్ళాము. ఈ స్టెప్స్ పై నుంచి వెళ్తున్నప్పుడు ఇక్కడంతా గోవిందనామాలు రాసి ఉన్నాయి. ఆ నామాలను చదువుకుంటూ అలా వెళ్ళాము. ఇట్లా సైడ్న ఏంటంటే పక్కన ఇట్లా స్టాట్యూస్ పెట్టి ఉన్నాయి. అవి వెంకటేశ్వర స్వామి వారు ముందు ఎన్ని అవతారాలు ఎత్తారో అన్ని అవతారాలకు సంబంధించిన రామావతారం, కృష్ణ అవతారం, వామన అవతారం, అలాగే పరశురామ అవతారం, నరసింహ అవతారం, ఇట్లా అవతారాలకు సంబంధించి ఇట్లా కొన్ని కొన్ని స్టెప్స్ తర్వాత అట్లా ఉన్నాయి. ఇట్లా అట్ లాస్ట్ ఫై ఫైనల్గా పైకి చేరుకున్నాం. పైకి చేరుకున్నాక రాజగోపురం ఐదు అంతస్తుల రాజగోపురం అండి. ఆ పక్కనే మన నాకు విఘ్నేశ్వరుడి టెంపుల్ కనిపించింది. దట్టు నేను వెళ్ళింది విఘ్నేశ్వరుడు వినాయక చవితి టైంలో కాబట్టి నాకు విఘ్నేశ్వరుడు విఘ్నాలను తొలగించే తండ్రి, ఆయనకి వినాయక చవితి టైంలో నేను స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి వారితో పాటు విఘ్నేశ్వరుని కూడా దర్శించుకున్నాను. ఇక్కడ లక్ష్మీ గణపతి హోమం కూడా డైలీ చేశారు, చాలా బాగుంది. ఇక్కడ ఏకశిలా విగ్రహం అంట, ఆంజనేయ స్వామి వారి విగ్రహం చాలా పెద్ద విగ్రహం ఉంది. కింద ఉప ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఉంది. అక్కడ పంతులు గారు ఉండి పూజలు నిర్వహిస్తున్నారు. ఇట్లా ఓవర్ వ్యూ అంతా చూసుకున్నాను. ఇట్లా అంతా చూసుకున్న తర్వాత ఇక్కడ సెల్ ఫోన్స్ సబ్మిట్ చేయాలని చెప్పారు. ఈచ్ సెల్ ఫోన్కి ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇలా ఇక్కడ నేను సెల్ ఫోన్స్ మావి ఇచ్చేసి మేము స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళడం జరిగింది. ఈ టెంపుల్ లోపల శ్రీ వెంకటేశ్వర స్వామి వారు పన్నెండు అడుగులు ఎత్తైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం ఉంటుందండి. అసలు రెండు కళ్ళు సరిపోవు మనకి. స్వామివారిని చూస్తుంటే ఇంకా అలా చూస్తూ ఉండిపోవాలి అనిపిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారితో పాటు ఇంకా అలివేలు మంగమ్మదేవి, అలాగే గోదాదేవి, అలాగే మదనగోపాల స్వామి, ఇంకా గరుడాల్వారు, ఇంకా రామానుజాచార్య మొదలగు వారైనందరి ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. అలాగే లోపల అద్దాల మండపం ఉంటుంది. అద్దాల మండపం చూస్తే రెండు కళ్ళు సరిపోవు, చాలా అద్భుతంగా ఉంది. ఐదు అంతస్తుల రాజగోపురం అండి. ఈ రాజగోపురం మనకి చాలా బాగా కనిపిస్తుంది. అట్లా అంతా అయిపోయాక మేము బయటికి వచ్చేసాము. బయటకు వచ్చేసాక ఇంకా ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకున్న తర్వాత మేము ఇరవై ఏడు అడుగుల ఎత్తైన ఏకశిలా విగ్రహం ఆంజనేయ స్వామి వారిని చూసిన తర్వాత అక్కడ దర్శించుకొని పక్కనే ఉన్న జైగంటను కొట్టిన తర్వాత మేము పుష్కరిణి వైపు వెళ్ళాము. పుష్కరిణికి వెళ్ళే దారి మధ్యలో ఇలా దీపస్తంభం ఉంటుంది. ఇక్కడ దీపం మనం పెట్టుకోవచ్చును. అలాగే పుష్కరిణికి నాలుగు పక్కల నాలుగు గోపురాలు ఉంటాయి. పుష్కరిణి గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళాలంటే కిందకి స్టెప్స్ దిగి వెళ్ళాలి. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో నుంచి వీక్షించాలి అనుకున్న వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లోకి డైరెక్ట్గా స్ట్రైట్గా నడుచుకుని వెళ్ళిపోతే ఉంటుంది. పుష్కరిణి దగ్గరలోనే వకులామాత ఆలయం కూడా ఉంటుంది. వకులామాత, అలాగే లక్ష్మీ నరసింహస్వామి, ఇంకా ఆంజనేయ స్వామి వారిని చూసాం కదండి. వరాహస్వామి కూడా ఉంటారు ఇక్కడ. ఇక్కడ వేదమూర్తుల విగ్రహాలు కూడా ఉంటాయి. ఈ పుష్కరిణిలో మధ్యలో జలనారాయణమూర్తి ఉంటారు. ఇది స్వామివారి రథం అండి. జైగంట అని చెప్పాను కదా, ఇదే జైగంట. ఇక్కడ మనం కోరిన కోరికలు కోరుకొని, ఏదైనా కోరిక కోరుకొని మూడు సార్లు గంట కొట్టాలి అని అంటుంటారు. ఆ తర్వాత మేము ఈ గంటని కొట్టేసి పుష్కరిణి కూడా చూసేసుకుని బయటికి వచ్చేసాము. టెంపుల్ బ్యాక్ సైడ్ వెళ్దాం కదా అని వెళ్ళాము. ఇక్కడ నలభై అడుగుల ఎత్తైన రథం ఉంది. ఆ రథం స్వామివారి రథం అండి. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఈ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, స్వామివారి కళ్యాణ మండపం అంట. ఇది కళ్యాణ మండపం అని చెప్పారు, నేను అడిగి తెలుసుకున్నాను. ఇలా ఈ చుట్టుపక్కల ప్రాంతం కూడా ప్రకృతికి చాలా దగ్గరగా, పొల్యూషన్కి దూరంగా చాలా అద్భుతంగా కనిపించింది.
స్వామివారి శంకు చక్ర నామం చూస్తుంటే నాకైతే మనసు చాలా సంతోషంగా తేలిగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇది కొబ్బరికాయలు కొట్టుకునే స్థలం అండి. ఇక్కడనే కొబ్బరికాయలు ఎవరైనా కొట్టుకోదలిచిన వారు అక్కడ కొట్టుకొని ఇలా కిందకి వచ్చేయచ్చు. స్టెప్స్ పైనుంచి అయినా రావచ్చు, లేకపోతే ఇలా అయినా సరే కిందకి వచ్చేయచ్చు. ఇలా మేము కిందకి వచ్చేసాము. ఈ టెంపుల్లో ధర్మదర్శనమే కాకుండా స్వామివారికి స్పెషల్ దర్శనం టికెట్స్, అలాగే పూజలకి అభిషేకాలకి కూడా టికెట్స్ అవైలబిలిటీ ఉంటుంది. మరియు ఇక్కడ నిత్యాన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి మూడున్నర వరకు. ఆ తర్వాత మేము కిందకు వచ్చేసాం కదా, కిందకు వచ్చేసాక కొంచెం టైర్డ్గా అనిపించి ఇక్కడ స్టాల్స్ ఉన్నాయి. సాయంత్రం అయిపోయింది. సో సమోసా చాయ్ తాగేసి బస్ ఎక్కేసాము. బస్సు డైరెక్ట్ టెంపుల్ నుంచి మీకు భువనగిరికి ఉంటుంది. మేము భువనగిరి వరకు ఎందుకు వెళ్ళామంటే బస్సు అయితే అటు నుంచి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాలి అంటే బస్సులో వెళ్ళాలి. స్వర్ణగిరిలో కానీ మనం బస్సు ఎక్కితే మాత్రం ఫుల్ రష్ ఉంటుంది, సీట్స్ not available, seats కూడా ఉండవు. అందుకోసమనే మేము స్వర్ణగిరిలోనే బస్సు ఎక్కేసి భువనగిరి వరకు చేరుకున్నాము. ఈ బస్ టికెట్ ముప్పై రూపాయలు ఛార్జ్ చేస్తారు బస్సు వాళ్ళు. మేము ఇది భువనగిరి బస్ స్టాండ్ అండి. ఇక్కడ నుంచి మేము హైదరాబాద్కి బస్సులో చేరుకున్నాము. ఇలా నా ప్రయాణం అయితే చాలా బాగా జరిగింది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.